అందరికీ నమస్కారం. సంధ్యా థియేటర్ దగ్గర allu arjun ఆ పుష్ప 2 సినిమా చూడటానికి వెళ్ళిన సందర్భంలో జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే ఆవిడ చనిపోయిన కేసుకు సంబంధించి allu arjun గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక రాత్రి జైల్లో ఉన్నారు. మర్నాడు పొద్దున్నే మధ్యంతర బెయిల్, హైకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్ ద్వారా బయటకు వచ్చాడు ఆయన. కాకపోతే ఈ అరెస్టు అంటే జనరల్గా నేరం జరిగిన వాళ్ళకి చాలామందిని అరెస్ట్ చేస్తారు ఇవన్నీ. కాకపోతే ఏంటంటే allu arjun అనేటప్పటికి ఏమైందంటే ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ఈయనకి ఏ విధమైన వైరం ఉందో తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ అభిమానులకి allu arjun అభిమానులకి పచ్చగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితులు ఉన్నాయి. మొన్న ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎలక్షన్ అప్పటి నుంచి కూడా ఈయన వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక వ్యక్తికి క్యాన్వాస్ నిమిత్తం వెళ్ళొచ్చాడని, మిగతా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళలేదని ఆ ఉద్దేశంతో ఇటువంటి పరిస్థితుల్లో allu arjun arrest వెనుక ఎవరున్నారు? పవన్ కళ్యాణ్ ఉన్నాడా? చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడా? లేకపోతే revanth reddy ఒక్క ఆయనే ఉన్నాడా అనేది డిస్కస్ చేస్తే అసలు పవన్ కళ్యాణ్ ఎందుకు ఉంటాడో, ఎందుకు ఉండకపోవచ్చు? పవన్ కళ్యాణ్ తనకి అతను ఎప్పుడు స్టేట్మెంట్ ఇవ్వాలి, నా దగ్గరికి రాలేదు, అక్కడికి వెళ్ళాడు, అది ఇది అని చెప్పి. కాకపోతే ఏంటంటే ఈ గొడవ జరిగిన తర్వాత ఐకమత్యంగా ఉంటే ఏమి లాభం అనేది, విడిపోతే ఏమి లాభం, ఏమి నష్టం అనేది అభిమానులు గ్రహించి కొంత రకరకాల పోస్టులు అవి పెట్టారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ పవన్ కళ్యాణ్లో కానీ ఎంత ద్వేషం అయితే ఉండి ఉండకపోవచ్చు అని అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారి విషయానికి వచ్చేటప్పటికి ఎందుకు ఉంటుంది అంటే చంద్రబాబు నాయుడు గారు కొంత పవన్ కళ్యాణ్తో ఇబ్బంది ఎదుర్కొంటున్నారేమో, పైకి కనపడే ఇబ్బంది. పవన్ కళ్యాణ్ గారు పైకి 100 సంవత్సరాలు మీరే ముఖ్యమంత్రి, మీ వెనకాల మేము ఉంటామని చెప్పి పైకి అన్నా చంద్రబాబు నాయుడు గారి మనసులో ఒక అభద్రతా భావం ఉంది. నా తర్వాత పరిస్థితి ఏంటి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పినంతకాలం నేను బతకను, నా తర్వాత పరిస్థితి ఏంటి, నా తర్వాత నేను 5 సంవత్సరాలు చేయొచ్చు, ఇంకో 5 సంవత్సరాలు చేయొచ్చు, కానీ నా తర్వాత లోకేష్కి అవకాశం రాదు అనే అభద్రతా భావంతో ఆయన ఉన్నాడు. కాబట్టే ఈ లోపలనే తన పార్టీని, తనని, తన కొడుకుని స్ట్రాంగ్ చేసుకునే ఉద్దేశంలో కొంతలో కొంత పవన్ కళ్యాణ్కి డిస్టర్బెన్సెస్ కలిగించి పవన్ కళ్యాణ్ పార్టీలో అలాగే పవన్ కళ్యాణ్ సామాజిక వర్గంలో కొంత చీలిక తెచ్చే ప్రయత్నంలో ఇటువంటి కుట్రకి కొంత ప్రేరేపించి ఉండొచ్చు. ఇదే అవకాశం పోతే పవన్ కళ్యాణ్ మీద పోతే అని చెప్పి ఈ నెపం అంతా ప్రేరేపించి ఉండొచ్చు అనేది ఒకటి. ఇక revanth reddy అనేది ఆయనే డైరెక్ట్గా చెప్తున్నాడు. ఆయన నిన్న ఆజ్ తక్లో రాహుల్ కన్వాల్ అనే ఆయనకి ఇంటర్వ్యూ ఇస్తా, ఇది ఇండియా టుడే కాన్క్లేవ్కి సంబంధించి ఆయన ఒక ఇంటర్వ్యూ ఇస్తా రకరకాల మాటలు మాట్లాడాడు. ఆయన ఏంటంటే నాకు తెలిసే జరిగింది, నేనే అనుమతి ఇచ్చాను, ఇవన్నీ మాట్లాడాడు. కాకపోతే రేవంత్ రెడ్డి గారికి ఎందుకు ఉండాలి అంటే ఆయనకు అహం దెబ్బతింది. ఎందుకంటే ఈ పుష్ప 2 సినిమా ప్రమోషన్లో భాగంగా పుష్ప 2 సినిమాకి టికెట్లు పెంచి అమ్ముకునేందుకు అనుమతిస్తూ ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులు అనుమతించారు. వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పే టైంలో ఈయన ఒక మీటింగ్లో allu arjun గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు అని చెప్పని పేరు నోరు తిరగల రేవంత్ రెడ్డి అంటానికి కొంచెం తడబాటు పడ్డాడు. అంటే రికలెక్ట్ కాల అది మనసులో పెట్టుకున్నాడు ఆయన. నా పేరే గుర్తులేదా నీకు టికెట్ రేట్లు పెంచడానికి అనుమతి ఇచ్చాను, నేను ఇక్కడ పెద్ద సెలబ్రిటీని, ముఖ్యమంత్రిని, నన్నే మర్చిపోతావా అనే కక్ష మనసులో ఉండిపోయి ఉంటుంది. డెఫినెట్గా ప్రతి వాడికి ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉండొచ్చు. ఎందుకంటే నిన్న ఆయన మాట్లాడిన మాటలు చెప్తాను, దాన్ని బట్టి చూస్తే ఎవరికైనా అదే అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈయన ఎయిము allu arjun కాకపోయి ఉండొచ్చు, ఒక విధంగా కేసీఆర్ కుటుంబం బీఆర్ఎస్ పార్టీ అవ్వండొచ్చు. ఓటుకు నోటు కేసులో ఇతన్ని ఇరికించి, ఇరికింత కాదు డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా పట్టించి, ఓటుకు నోటు కేసులో డబ్బు పట్టుకెళ్ళి ఇతరే ఇచ్చాడు, చంచక్కడ పెట్టాడు, అవన్నీ మాట్లాడిన మాటలు అవన్నీ అందరూ విన్నదే కదా, టీవీలో వచ్చేదే కదా, కాదనుకో ఒక్కరిది అదేవిధంగా ఒకసారిగా అతను ఇరికించమే కాదు, అతను రెడ్ హ్యాండెడ్గా పట్టించారు. ఆ మంట అప్పుడు జైల్లో ఉన్నాడు, అప్పుడు అతను కూతురు తాంబూలాలు, ఈ కార్యక్రమాలు ఇవన్నింటిలో బాధ కక్ష తీర్చుకునే అవకాశం ఇప్పుడు వచ్చింది. కాబట్టి కేటీఆర్ని అరెస్ట్ చేయితే ఇక్కడ తెలంగాణలో ఏమన్నా కొంచెం వ్యతిరేక భావాలు వస్తాయి, ఏమన్నా కొంతమంది ప్రజలు తిరగబడవచ్చు, ధర్నాలు చేయొచ్చు, రాస్తారోకోలు చేయొచ్చు, కొంత అలజడి సృష్టించవచ్చు. దాన్ని తట్టుకుంటూ కోసం ముందు జాగ్రత్త చేయగా ఇక్కడ allu arjun బలి తీసుకుంటే, allu arjun అరెస్ట్ చేసాం, పెద్ద సెలబ్రిటీ, మెగా ఫ్యామిలీ నుంచి వచ్చాడు, వాళ్ళ ఇంట్లోనే 10 మంది హీరోలు ఉన్నారు, అయినా మేము లెక్క చేయలేదు, చట్టం ముందు అందరూ సమానమే, పెద్దోడికి ఒక న్యాయం చిన్నోడికి ఒక న్యాయం ఉండదు అని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చుకునే ఉద్దేశంతో ఆ విధంగా కౌంటర్ ఇచ్చుకుంటానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో తొందర తొందరగా తొందర తొందరగా, ఎందుకంటే ఇన్నాళ్ళు ఆగిన వాళ్ళు సోమవారం దాకా కూడా ఆగొచ్చు, శుక్రవారం నాడే శనివారం ఆదివారం కోర్టుకు సెలవులు ఉంటాయనే ఉద్దేశం వీళ్ళకే ఉండి ప్రీ ప్లాన్గా చేయకపోతే వాళ్ళు శుక్రవారం నాడు అరెస్ట్ చేయరు. అదొకటి. తెలంగాణకు సంబంధించి శాసనసభ ఎలక్షన్లో కూడా పవన్ కళ్యాణ్ గారు వేరే పార్టీకి చేస్తాం, ఈ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం వాళ్ళు సపోర్ట్ చేయటం, తెలుగుదేశంతో అలయన్స్ పెట్టుకునే ఉద్దేశంలో ఉన్న పవన్ కళ్యాణ్ మాత్రం తెలుగుదేశానికి సపోర్ట్ చేయకుండా బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఇవన్నీ వాళ్ళ మనసులో ఉండిపోయి ఉండొచ్చు. అన్నీ ఇటువంటి భావం ఎందుకు కలుగుతుందంటే ఈయన మాట్లాడిన మాటలు, మొన్న ఏం మాట్లాడాడు, అందరూ సమానమే చట్టం ముందు, సంజయ్ దత్ని సల్మాన్ ఖాన్ని వీళ్ళే అరెస్ట్ చేశారు అని. నిజం అరెస్ట్ చేశారు, ప్రధానమంత్రులు అరెస్ట్ చేశారు, ముఖ్యమంత్రులు అరెస్ట్ చేశారు, మంత్రులు అరెస్ట్ చేశారు. నేరం చేస్తే తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు, ఆ కోర్టులు శిక్షిస్తాయి, తప్పు లేకపోతే వదిలేస్తాయి, అది వేరే విషయం. హోంశాఖ నా చేతిలోనే ఉంది, నాకు తెలియకుండా ఉంటుందా, నేనే పర్మిషన్ ఇచ్చాను.
నేను పర్మిషన్ ఇవ్వకపోతే మీరే అడుగుతారు, పెద్దోళ్ళకి ఒక న్యాయం పేదలకు ఒక న్యాయం అని చెప్పి, అందుకని చట్టం తన పని చేయాలి చేసుకుపోద్దని చెప్పి పర్మిషన్ ఇచ్చానని చెప్పి అన్నాడు. అంతవరకు కరెక్టే. కాకపోతే ఆయన ఏమంటాడంటే పర్మిషన్ లేకుండా ఈ ఎవరైతే allu arjun సినిమాకి వచ్చాడు, బెనిఫిట్ షోకి వచ్చాడు అని చెప్పి అంటాడు. వాళ్ళేమో పర్మిషన్తోనే వచ్చే ముందు 2 రోజులు ముందే తెలియజేసాం, పోలీసు వాళ్ళు కూడా థియేటర్ వాళ్ళు తెలియజేశారంటారు. పోలీసు వాళ్ళు ఏమో మేము పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి అంటారు. దానికి సంబంధించిన పేపర్లు లేవని చెప్పి కోర్టులోనే తేలిపోయింది. ఇకపోతే ఏంటంటే ఇక్కడ ఈ 2 మాటలు 3 మాటల్లోనే రేవంత్ రెడ్డి గారి మనసులో ఉన్న భావం, ఆయన యొక్క అహం ఏ విధంగా దెబ్బతిన్నది బయటపడింది ఏంటంటే, వస్తే సైలెంట్గా కామ్గా వచ్చి సినిమా చూసి పోవాలి, అంతేకాని కారు పైన నిలబడి చేతులు ఊపుతూ కాళ్ళు ఊపుతూ కాదు అని చెప్పండి. అంటే ఏంటంటే allu arjun గారు దొంగచాటుగా ముసుగేసుకుని ఏ మంకీ క్యాప్ లాంటితో పెట్టుకుని కనపడకుండా సినిమా స్టార్ట్ అయిన 5 నిమిషాల తర్వాత థియేటర్లకు దూరి సినిమా అయిపోతుందనుకో 2 నిమిషాల ముందైనా ఆయన బయటకు పోవాలని ఒకటి. ఇంకోటి ఏంటంటే అతను సినిమా తీసినప్పుడు సినిమా నిర్మాణం జరుగుతున్నప్పుడే సినిమా చూసుంటాడు కదా, అంతగా లేకపోతే స్పెషల్ షో వేయించుకుని చూడొచ్చు కదా, అది కాకపోతే ఇంట్లోనే హోమ్ థియేటర్లు అయ్యి ఉంటాయి కదా, అక్కడ చూడొచ్చు కదా, కావాలని ఇక్కడికి వస్తావు ఏంటి అని చెప్పి. యాక్చువల్గా ఏంటంటే ఎవడైనా ఒక ఇంజిన్ బిగించాడు, ఎట్లా ఉందో ట్రైల్ వేసి చూసుకుంటాడు. ఒక కారు మెకానిక్ కారు బాగు చేసిన తర్వాత ట్రైల్ వేసి చూస్తాడు, బ్రేకులు బాగు చేసిన తర్వాత బ్రేక్ సరిగ్గా పడుతుందో లేదో చూస్తాడు. అలాగే సినిమా యాక్టర్లు కూడా వాళ్ళ సినిమాలో నటించాక ఏ సీన్లో ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారో, దేన్ని అభినందిస్తూ తప్పట్లు కొడతారో, ఎక్కడ ఏ పాట వస్తే ఏ సన్నివేశం వస్తే లెగిసి బయటకు పోతున్నారో చూసుకుని తర్వాత సినిమాల్లో తప్పులు సరిదిద్దుకోవటం కోసం ప్రేక్షకుల మధ్యలో సినిమా చూడటం అనేది సహజంగా జరిగేదే. మరి అది ఇంత అనుభవజ్ఞుడైన రేవంత్ రెడ్డి గారికి తెలియకపోవటం ఏంటో అర్థం కాలేదు. ఇంకా పెద్ద బ్లండర్ మిస్టేక్ ఈయన మనసులో మాట బయటపడిపోతున్న కారణం ఏంటంటే, అతను ఏమైనా దేశ సేవ చేశాడా, అతను డబ్బుల కోసం యాక్షన్ చేశాడు, డబ్బుల కోసం నటించాడు, డబ్బుల కోసం సినిమా చేశాడు, వచ్చాడు, డబ్బులు పట్టాడు, పోయాడు. ఇది ఒక వ్యాపారం, ఇది ఒక పని. ఏదైతే ఎవడో ఉద్యోగస్తులాగో కార్మికుడిలాగో కర్షకుడిలాగో ఇది కూడా ఒక వృత్తి. డబ్బుల కోసం వచ్చాడు, డబ్బులు పెట్టాడు, డబ్బులు వస్తాయని పెట్టాడు, డబ్బులు వచ్చింది, తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు అతను. అంతేగాని ఇతను ఏమన్నా పాకిస్తాన్తో బోర్డర్లో యుద్ధం చేసి గెలిచి ఏమన్నా వచ్చాడా అన్నాడు. కాదు, రాలా. పాకిస్తాన్తో కానీ చైనాతో కానీ ఇతరు కుటుంబ సభ్యులు ఎవరో కూడా వచ్చినట్టు నాకైతే నాలెడ్జ్ లేదు. అదే టైంలో రాజకీయ నాయకులు ఎవడో కూడా పాకిస్తాన్తో యుద్ధం చేసి బోర్డర్లో గెలిచి వచ్చి ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు కాల రేవంత్ రెడ్డితో సహా ఎవడో కూడా చైనాతో బార్డర్లో యుద్ధాలు చేసి గెలిచి లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రాణత్యాగం చేస్తే వీళ్ళ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఉప ప్రధానులు, ఉప ముఖ్యమంత్రులు కాల రేవంత్ రెడ్డి గారితో సహా. అదేవిధంగా కాశ్మీర్ తీవ్రవాదులతో పోరాడలేదు ఎవరో కూడా రేవంత్ రెడ్డి గారితో సహా. కాశ్మీర్ ఉగ్రవాదులతో కూడా పోరాడి వీరమరణం పొందిన కుటుంబాలు ఎవరూ లేవు ఈ రాజకీయ నాయకులు. 100కి 99.9% రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో అయితే ఎవరూ లేరు. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు కదా, ఇప్పుడు ఈ యొక్క పబ్లిసిటీ పిచ్చి పది కొడుకుంటుంది. అతను కారెక్కి చెయ్యి ఊపాడు అంటున్నారు కదా. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ రీసెంట్గా ఏర్పడి ఈ సంవత్సర కాలంలో కొన్ని వందల పేపర్ల మీద ఫ్రంట్ పేజీ మీద ప్రభుత్వ ధనంతో రేవంత్ రెడ్డి ఫోటోలు వేసుకుంటున్నాడు ఆయన. ఏంటంటే మన దేశ దౌర్భాగ్యం ఏంటి అంటే ఈ ఉచిత పథకాలు ఇచ్చి ముష్టేసి దయాదాక్షిణ్యాలతో మేము పని చేసుకోలేము, మేము వృద్ధులు అయిపోయాం, మేము అడుక్కు తింటున్నాం, మేము పేదవాళ్ళం అయిపోయామని చెప్పి అడుక్కు తినే పథకాలకి ఇస్తూ కూడా ఆ పథకాలకు కూడా ఏదో విజయం సాధించినట్టు ఫోటోలు వేసుకునే దౌర్భాగ్య స్థితి భారతదేశంలో, అందులోనే ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు రెండింటిలోనే ఏర్పడింది. దానికి వేసుకున్న ముఖ్యమంత్రులు సిగ్గుపడాలి, అక్కడ బతుకుతున్నట్టు ప్రజలమైన మేము సిగ్గుపడాలి. కాబట్టి ఎవడో కూడా స్వతంత్ర పోరాటాలు చేసి కానీ, లేకపోతే సైనికుల కింద సరిహద్దుల్లో కాపలా కాసి యుద్ధాలు చేసి కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబ ప్రాణత్యాగాలు చేసి కానీ సినిమా యాక్టర్లు కావట్లేదు, రాజకీయ నాయకులు కావట్లేదు. ఇంకా ఒక విధంగా వీళ్ళ స్వశక్తితో యాక్షన్ చేసి ప్రజలు మెచ్చుకుంటే డబ్బులు వస్తున్నాయి వీళ్ళకి. రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళకి ఏంటంటే నామినేటెడ్ పదవులు అయ్యి, ముఖ్యమంత్రి పదవి కూడా నామినేటెడ్, ఢిల్లీ నుంచి నామినేట్ అయిన ముఖ్యమంత్రి ఇతను. అది కూడా కాంగ్రెస్ పార్టీ దయాదాక్షిణ్యాలతో, రాహుల్ గాంధీ దయాదాక్షిణ్యాలతో, అతని చల్లని చూపులతో ముఖ్యమంత్రి అయ్యాడు. వాళ్ళు ఎప్పుడు దిగిపోమంటే అప్పుడు దిగిపోవాలి. భట్టి విక్రమార్క ఇస్తాం నువ్వు దిగిపో అంటే దిగిపోవాలి, లేకపోతే ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇస్తాం, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇస్తాం, లేకపోతే ఇంకోళ్ళకి ఇస్తాం, దిగిపోమంటే దిగిపోవాల్సిన పరిస్థితిలో ఉన్న వీళ్ళు కూడా ప్రజలను రెచ్చగొట్టేలాగా, సినిమా వాళ్ళని రెచ్చగొట్టేలాగా, అభిమానులు రెచ్చగొట్టేలాగా, తప్పుదారి పట్టించేలాగా ఇటువంటి మాటలు మాట్లాడుతూ సమంజసం కాదు. అదేవిధంగా ఈయన ఏమైనా ఉంటే నేరం జరిగిన ప్రదేశం, ఆ నేరం జరగటానికి కొంతవరకు కారకుడైన allu arjun గురించి మాట్లాడితే మాట్లాడొచ్చు, కానీ మొత్తం సినిమా వాళ్ళందరినీ ఒకే ఘాట్లు కట్టి వాళ్ళ డబ్బుల కోసం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లాంటి వ్యాపారాలు చేసుకుంటున్నారు. అది ఇది కొద్ది గొప్ప వాళ్ళకి ప్రజాభిమానం ఉంది కదా, మీలాగే వాళ్ళు మీరు మీటింగ్లు పెట్టి వస్తారు, మీకంటే ఎక్కువ జనం వాళ్ళు కూడా చూస్తారు వస్తారు కదా. అది గ్లామర్ ప్రపంచం ఏదైనా అనుకోండి, మరి తప్పదు. మనం వాళ్ళని ఎందుకు చూస్తానికి జనం ఎందుకు వస్తారంటే మిమ్మల్ని చూస్తానికి జనం ఎందుకు వస్తారు? అదేవిధంగా వాళ్ళు చూస్తారు కూడా వస్తారు. జనం పిచ్చోళ్ళు, ఎర్రోళ్ళు, మంచోళ్ళు, చెడ్డోళ్ళు మనకెందుకు, జనం వాళ్ళు చూస్తారు వస్తారు. కాబట్టి వాళ్ళని అవమానం చేస్తే రేపొద్దున ఈ మెగా ఫ్యామిలీ అందరూ ఒకటైతే ఈ గురు శిష్యులు ఆగలుగుతారా? లేకపోతే సినిమా వాళ్ళు అందరూ ఒకటైతే ఈ రేవంత్ రెడ్డి అనేట ఆయన ఒక్కైనా కాంగ్రెస్ పార్టీతో ఈదుకు రాగలుగుతాడా? కాకపోతే ఏంటంటే ఆయన చెప్పి తీరు ఎక్కడ తప్పుతుందంటే, ఇది ఎక్కడైతే allu arjun వచ్చి చేతులు ఊపుతూ వల్ల జనం రెచ్చిపోయి జనం ఎదరికొచ్చి చూస్తానికి వచ్చి జరిగిన తొక్కిసలాట్లో ఆ అమ్మాయి రేవతి అనే అమ్మాయి చనిపోయింది. పాపం ఒక బాలుడు హాస్పిటల్లో చావు బతుకులు బతికి కొట్లాడుతూ ఉన్నాడట, కోమాలో ఉన్నాడట. అతను క్షేమంగా బతికి బయట కట్టాలని చెప్పి భగవంతుడు కోరుకుంటూ అసలు ప్రథమ ముద్దాయి కింద ఈ రేవతి భర్త అనేవాడిని జాయిన్ చేయాలి.
ప్రథమ ముద్దాయి కింద అతన్ని పెట్టాలి. ఎందుకంటే ఈ చావుకి కారణం, ఆ కుర్రోడు అంత క్షోభ అనుభవించడానికి కారణం, ఇవన్నిటికీ మూల కారకుడు అంత రద్దీగా ఉంటుందని తెలిసి ఆ రోజున ఇద్దరు మైనర్ బాలుర్ని, ఇద్దరు మైనర్ పిల్లల్ని తీసుకుని పెళ్ళాన్ని వేసుకుని ఊపుకుంటూ వచ్చేసిన ఆయన తీసుకుని జైల్లో పాడేయాలి, అంతే తప్ప ప్రతి ఓడిని కారకులు చేయకూడదు అని చెప్పి తెలియజేస్తూ ప్రజల్ని రెచ్చగొడుతూ మనసులో ఒక భావం పెట్టుకుని బయట ఇంకో భావంతో ఒకళ్ళు అరెస్ట్ చేయడం కోసం ముందు గ్రౌండ్గా ఇంకొకళ్ళు అరెస్ట్ చేసి ప్రజల్లో భావోద్రేకాలు రెచ్చగొట్టకుండా ఉంటే అందరికీ మంచిదని చెప్పి రాజకీయ పార్టీ నాయకులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రామోహన్ రావు, జై హింద్.